అక్రమాలకు ఏదీ అనర్హం కాదు అన్నట్లుంది nellore నగరంలో పరిస్థితి. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు గద్దల్లా వాలిపోతున్నారు కబ్జారాయుళ్లు. ఎక్కడో సిటీ శివారులోనో బంజరు భూముల్లో కాదు, నగరం నడిబొడ్డున కూడా కబ్జాలకు వెనుకాడడం లేదు. అది కూడా సాక్షాత్తు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి ఇలాకలో అధికార పార్టీ నాయకుల కనుసన్నల్లో జరుగుతుండడం హాట్ టాపిక్గా మారింది. నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెటు సమీపంలోని జిల్లా రిజిస్టర్ కార్యాలయం వీధి డిమాండ్ ఉన్న ప్రాంతం. ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాల ముందు వీధిలో కొందరు చోటా నాయకులు స్థలాన్ని ఆక్రమించి కంటైనర్లు, బంకులు పెట్టేశారు. సొంత స్థలం మాదిరిగా దర్జాగా నిర్మాణాలు చేపట్టారు. ఒక్కో దుకాణానికి రెండు లక్షల వరకు అడ్వాన్సులు తీసుకోవడంతో పాటు నెలకు ఇరవై వేల రూపాయలు అద్దె వసూలు చేయడం చర్చనీయాంశమైంది.
మనం ఒక చెప్పడం కాదు, దానిలో పోయే చిన్న సైకిల్ అయితే కనిపించలేదు అనుకుంటామో, సైకిల్ తొక్కేవాడికి కూడా ఇబ్బందిగానే ఉంది పరిస్థితి. పోనీ ఎవరైనా అడ్డాలు పెట్టిన వాళ్ళని అడగదామా అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, ప్రధానంగా ఈ ఏరియానే అనుకుందాం మనం, మేము నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం, యాభై సంవత్సరాల నుంచి ఉన్నాం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నలభై సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు ఆటోలు nellore లో ఎన్ని ఉన్నాయి? గట్టిగా వందల్లో కూడా లేవు. ఈరోజు ఆటోలు లక్షల్లో ఉన్నాయి nellore జిల్లాలో. ట్రాఫిక్ ఎంత ఇబ్బంది కలిగిస్తుంది. ఒక పక్క మన గౌరవనీయులు pongurunarayana గారు అది పనిగా చెప్తున్నాడు, nellore స్మార్ట్ సిటీ చేయాలి నేను, స్మార్ట్ సిటీకి ప్రజలు సహకరించండి, ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టండి అన్నారు. మనం చూస్తే మూడు రోజుల క్రితం ఈ నక్కలోళ్ళ సెంటర్ అంటారు, ఇది నక్కలోళ్ళ సెంటర్ కాదండి, ఇది ఇది బృందావనం బోసుబొమ్మ. నక్కలోళ్ళు భారీ ఎత్తున ఆక్రమించారు కాబట్టి అనాదిగా ఆ పేరు వచ్చేసింది. ప్రభుత్వ అధికారులు కూడా మరి చూస్తూ చూడనట్టున్నారా, లేక మాకెందుకులే వెళ్తాం అనుకున్నారా, మాకు అర్థం కావట్లే. కానీ వాళ్ళకి ఎటువంటి నోటీస్ లేకుండా మా షాపింగ్ కాంప్లెక్స్లో దాదాపు నాలుగు అంగళ్ళకి మూడు రోజుల క్రితం నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులో ఉద్దేశం ఏంటంటే, మీరు మూడు రోజుల్లో సెటర్ అవతల ఉండే ఖాళీలన్నీ మీరు ఖాళీ చేయండి, లేని పక్షంలో మేము తొలగిస్తామన్నారు. ఓకే, మా వాళ్ళందరూ కూడా ఒక మాట మీదకి వచ్చాం. నోటీస్ ఇచ్చిన వాళ్ళే కాకుండా ఈరోజు నా మా మాకు మాకు సంబంధించి కూడా, నేను లాయర్నండి, మాకు సంబంధించి కూడా ఒక షాప్ ఉంది మా బంధువులది. నేను వచ్చి వాళ్ళతో పాటు మా నోటీసుకి పోయినా మావి కూడా అడ్డాలు తీసేసాము, అందరూ సహకరించాం, అందరూ ఒక మాట మీద ఉన్నాం. కానీ ఈరోజు మేము అందరం ఒక మాట డిమాండ్ చేస్తున్నాం. షాపులు లక్షల్లో అడ్వాన్సులు కట్టి, వేలల్లో బాడుగులు కట్టి, ఈరోజు ప్రభుత్వానికి ఒక ఎమ్మెల్యే కావచ్చు, సీఎం కావచ్చు, ప్రధానమంత్రి మోడీ కావచ్చు, వీళ్ళందరికీ ట్యాక్స్ రూపంలో డబ్బులు ఇచ్చేది మా వ్యాపారస్తులే. ఇటువంటి వ్యాపారస్తులకి ప్రభుత్వం అండగా ఉండకుండా రోడ్డును ఆక్రమించుకున్న వాళ్ళు, పండంగళ్ళు కావచ్చు, నక్కలోళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మేము నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం, ముప్పై సంవత్సరాలు అనుకునే వాళ్ళకి ప్రభుత్వం సహకరిస్తుందా లేక చూసి చూడనట్టు వ్యవహరిస్తుందా? నాకు తెలిసి మన గౌరవనీయులు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు narayana గారికి ఈ విషయం తెలియపోవచ్చేమో కానీ, లేక అధికారులు చెప్పట్లేదేమో కానీ భయపడి నాకు తెలియట్లేదు. కానీ నేను బా బీజేపీ నగర మండలాధ్యక్షుడు అండి, మాజీ ప్రజెంట్ ఫార్టీ సిక్స్ ఇన్ఛార్జ్, ఈ ఏరియా ఇన్ఛార్జ్ అండి. గత కార్పొరేషన్లో కూడా పోటీ చేశాను. అప్పుడు కూడా నేను చెప్తున్నాను గట్టిగా ఈ జంక్షన్ ఇటు దాటితే మీకు అరవింద్ కిడ్నీ హాస్పిటల్ అండి, దాదాపు ఏపీలోనే అతి పెద్ద హాస్పిటల్. రెండు అంబులెన్సులు కానీ వస్తే ఒక అంబులెన్స్ ఇరిగిపో ఇరుకోపోద్దండి, ట్రాఫిక్ జామ్ ఇక్కడ. ఎందుకంటే నక్కలోళ్ళు ముక్కాల భాగం ఆక్రమించున్నారు, షాపులోళ్ళు కూడా అరభాగం రోడ్లు ఆక్రమించారు. ఈరోజు మా షాపులో వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి అడ్డాలు తీసాం. ఎందుకు? మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మిగతా అడ్డాలు కూడా తొలగిస్తే అంబులెన్స్ ఒక హాస్పిటల్ జోన్, nellore ప్రసిద్ధి చెందిన ఎంట్రన్స్ అండి ఇది. ఇటు పక్క ఆత్మూరు బస్ స్టాండు, ఇటు పక్క రైల్వే స్టేషను. ఒక్క అంబులెన్స్ వెళ్ళడానికి దోవలేదు. ఒకవేళ రెండు అంబులెన్స్ వస్తే ఒక ప్రాణం పోతుందండి. ఈ ప్రాణం పోతే జవాబు ఎవరు? జిల్లా ప్రథమ పౌరుడు మన కలెక్టర్ గారా, లేక మున్సిపల్ కమిషనరా, లేక మా గౌరవనీయులు మున్సిపల్ పొంగూరు narayana గారా? నాకే అర్థం కావట్లే ఎవరిని అడగాలని.
ఇలా nellore లోని అనేక ప్రాంతాల్లో రహదారులను కబ్జా చేసి దుకాణాలు, బంకులు ఏర్పాటు చేసి అద్దెకు ఇచ్చేస్తున్నారు ఆక్రమణదారులు. ప్రభుత్వ కార్యాలయాలను కూడా వదలకుండా వాటి ముందు స్థలాలను ఆక్రమించి దుకాణాలు ఏర్పాటు చేశారు. నగరపాలక సంస్థ అధికారులు ఆక్రమణలను తొలగించేందుకు చర్యలు చేపట్టినా కొందరు నేతల ఒత్తిళ్ల కారణంగా వెనుకడుగు వేస్తున్నారు. నగరంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి, ఇరుగాలమ్మ సంఘం, walkers road, current office centre, Kothur, Madras bus stand, collectorate తదితర ప్రాంతాల్లో రహదారులపైనే వ్యాపారాలు సాగిస్తుండటంతో రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. గత కొద్ది రోజులుగా ఈ పరిస్థితి తీవ్రమైంది.
గత ఇరవై ముప్పై సంవత్సరాలకి ఉన్న రోడ్ల పరిస్థితి, అప్పుడున్న జనాభా పరిస్థితి నిష్పత్తికి ఇప్పుడు చాలా వ్యత్యాసం అయితే ఉంది. మనం కూడా చూస్తున్నాం. ఇప్పుడు మాకు తెలిసినంత వరకు ముప్పై ఏళ్ల క్రితం కూడా ఇన్ని బండ్లు ఉండేవి కాదు. వెహికల్స్ దాదాపు ఒక పదిహేను ఇరవై రెట్లు దాకా పెరిగిపోయినాయి. జనాభా కూడా రెండింతలైనాయి. దాని తగ్గట్టుగా వసతులు కూడా రోడ్డు అంతా వెడల్పు చేయలేకపోయారు. దానికి రాజకీయ కారణాలు ఉన్నాయి, ఆక్రమణలకు గురైన ఉన్నాయి. వీటి మటుకు చర్యలు తీసుకునే ఇదైతే మటుకు వాళ్ళు చేయలేరు. దాంట్లో వేరే రాజకీయాలు ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు ఈ ట్రాఫిక్లో చూస్తుంటే పేవ్మెంట్ మీద కానీ, ఈ బండ్ల విషయంలో కానీ వీటిలో ఒక నియంత్రణ లేదు. కేంద్ర ప్రభుత్వం గతంలో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం అయితే ఒకటి చెప్పింది, ఒక ఈ పథకం ఒకటి తీసుకురావాలి, వీళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి, వీళ్ళు ఎక్కడైతే పెట్టుకోవాలో ఆ విధంగా పెట్టుకునే వసతులు కల్పిస్తామని చెప్పారు. అది ఇంకా కార్యరూపం అయితే దాల్చలేదు. అది మంచి విషయమేను. వాళ్ళ ఈ కింది స్థాయిలో ఉండే వాళ్ళ మెరుగైన జీవన విధానానికి వాళ్ళకి తోడ్పడుతున్న మటుకు వాస్తవమేను, వాళ్ళు కూడా గమనించాల్సి వస్తుంది. కానీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగించేటట్టుగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. వీటికి కూడా ముఖ్యమైన పాయింట్లలో కూడా ఇక్కడిక్కడ పెట్టుకోవాలి, చేయాలి, ఉండాలి. ఆక్రమణ గురి కాకుండా ముఖ్యంగా చూడాలి. ముఖ్యంగా నాలుగు నాలుగు రోడ్ల కూడలలో మరియు ఎల్ షేప్ వచ్చే రోడ్లలో ఆక్రమణ గురి అయ్యి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. పార్కింగ్ వసతులు కూడా చాలా దగ్గర కూడా పార్కింగ్ వసతులు అయితే లేవు. దానివల్ల తీవ్రమైన ఇబ్బంది కూడా ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క ప్రభుత్వం కూడా ఇటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వెహికల్స్ కూడా క్రమబద్ధీకరణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Nellore నగరంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. సుమారు తొమ్మిది లక్షల మంది జనాభా నివసిస్తున్నారు. అయితే ఫుట్పాత్లను ఆక్రమించి కొందరు కట్టడాలు నిర్మించి వ్యాపారాలు చేస్తున్నారు. చాలా చోట్ల బంకులు, దుకాణాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి వ్యాపారాలు చేస్తున్నారు. Mini bypass road, children's park road, trunk road ఇలా చాలా ప్రాంతాల్లో రోడ్లు, ఫుట్పాత్లను ఆక్రమించారు. పలుచోట్ల కొందరు మున్సిపల్ ఆయా శాఖల సిబ్బంది డబ్బులు వసూలు చేసి వ్యాపారాలకు పచ్చజెండా ఊపుతున్నారు. కొందరు చోటా నేతలు మాత్రం దుకాణాలను ఏర్పాటు చేసి అద్దెలకు ఇస్తున్నారు.
ఈ శాఖల మధ్య సమన్వయం కావాలి. ఈ revenue, collector, P W D, roads and buildings, police, ఈ వ్యవస్థలన్నీ కూడా ఒకటిగా అయ్యి వాడికి ఏ విధంగా గుర్తింపు ఇవ్వాలి, ఏ విధంగా ఎక్కడెక్కడ వ్యాపారాలు చేయాలనే ఒక నిర్దిష్టమైన ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఇస్తే కూడా పేదలు కూడా వాళ్ళ కష్టాలను కూడా తొలగించగలుగుతారు. వీళ్ళు కూడా ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా ఆ విధంగా పెట్టుకునే పరిస్థితులు ప్రజలకు కూడా అవగాహన చేసుకోవాలి. వాహనాలు కూడా ఎక్కడ పడితే అక్కడ ఆపేయడం, అప్పటికే పోలీసు వాళ్ళు ఈ జరిమానాలు ఎన్ని కూడా వసూలు చేస్తున్నా కూడా వీళ్ళ అవగాహన తక్కువగా ఉంది. ఈ అవగాహన పెంపొందించే దానికి ఒక సెమినార్ కార్యక్రమాలు నిర్వహించాలా, ప్రజల్లో కూడా అవగాహన రావాలా, ప్రభుత్వం చర్యలు తీసుకుంటే కానీ ఇది సాధ్యం కాదు.